ఈ రోజు నాకైతే చాలా పెద్ద షాకే తగిలిందనమాట. ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంతకీ ఏం జరిగిందో చెప్తాను వినండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to my mini vlog. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, రేషన్ బియ్యం తీసుకుని రమ్మని చెప్పేసి మా నాన్న నాతో చెప్పాడు. షాప్ దగ్గరికి వెళ్ళడం అయితే వెళ్ళాను గానీ నాకైతే ఈసారి చాలా పెద్ద దెబ్బ పడింది. తెలుసు కదా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి మనం తంబివ్వాలి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నా పేరే లేదన్నాడు. లాస్ట్ టైం బియ్యం తీసుకొచ్చినప్పుడు నా పేరైతే ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు లేదో అర్థం కాలేదు. ఇక సరే అని చెప్పేసి మా నాన్నని తీసుకొని వచ్చాను. ఇక మా నాన్న వచ్చిన తర్వాత బియ్యం అయితే తీసుకున్నాం. ఇక ఇంటికి వచ్చేసి అదే కంట్రోల్ బియ్యంతో వేడివేడిగా అన్నం వండుకొని, ఇక వేడివేడిగా చికెన్ కర్రీ కూడా వండుకున్నాను ఫ్రెండ్స్. ఇక ఏం చేస్తాం, సన్న బియ్యం ఎంత బ్రాండెడ్ అయినా సరే ఇక కంట్రోల్ బియ్యం ఉన్నంత టేస్ట్ అవి మనకు ఉండవు అనుకోండి. ఇక గీ బియ్యమే మనకు చాలా టేస్ట్ అనిపిస్తాయి అన్నమాట. సరే, ఇక కంట్రోల్ బియ్యం విషయానికి వస్తే నా నుంచి ఒకటే రిక్వెస్ట్, దొడ్డు బియ్యం ఇచ్చినా పర్వాలేదు కానీ కొంచెం క్లీన్ చేసి ఇవ్వండి సార్. ఇక గవే బియ్యాన్ని ఇంటికి తీసుకొచ్చి మంచిగా క్లీన్ చేసుకుని వండుకొని అయితే తినేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఏ బియ్యం అంటే ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.